అమ్మా,
హలో, చారుశీల పనికి రాదండి, జ్వరం వచ్చింది తనకి. హలో, బా బా చెప్పు. నేనేమైనా చారుశీలకి కాల్ సెంటర్ పెట్టుకున్నానా? ప్రతిసారి నాకు కాల్ చేసి దమ్ చేస్తుర్రు. రాదు వాళ్ళ తన పనికి. ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే బెటర్.
సుధా, సుధా, ఏంటి నీ ఫోన్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది?
నేను దాని దగ్గర పనిచేస్తున్నానో అది నా దగ్గర పనిచేస్తుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
ఎవరు?
ఇంకెవరు, మన అపార్ట్మెంట్లో ఉన్న ఏకైక మోస్ట్ ఎలిజిబుల్ పని మనిషి మన చారుశీల.
ఏ ఈరోజు పనికి రావట్లేదా?
అది పనికి రాదు అనే విషయం అపార్ట్మెంట్లో అందరికి చెప్పిన. నెక్స్ట్ టైం నుండి నోటీస్ బోర్డులో పెట్టేస్తే పని అయిపోతుంది.
ఏంటమ్మగారు, నేను రాను రాను అన్నా సరే మీరే బలవంతంగా పిలిచారు. ఇప్పుడు చూడండి, ఆ ఆటో వాడు మూడు వందలు అడుగుతున్నాడు. ఆ డబ్బులు మీరే ఇవ్వాలి సార్.
నేనెందుకు ఇస్తా?
నేను డ్యూటీలో ఉన్నప్పుడు ఖర్చులు నేనే పెట్టుకుంటా కదా, నేను డ్యూటీలో లేనప్పుడు వస్తే మీరే పెట్టుకోవాలా ఖర్చులు?
దీన్ని నువ్వే కదా ఒంట్లో బాగోపోయినా ఇంటికి రమ్మంది.
అంటే దీనికి ఒంట్లో బాగాలేదు కదా, ఒక్కతేముంటుందని.
సుధా, దారిని పోయే సున్నాన్ని ఒంటికి రాసుకోవడం బాగా అలవాటు కదా.
అట్లా అంటావేంటి ఆర్యా?
పిలిచావు కదా, అనుభవించు.
ఆటో పైసలు అడిగినావు కదా, నీ నెల జీతం నాకు కల్పిస్తా.
అంటే అమ్మగారు బండలు చల్లగున్నాయని సలైతుంది. అమ్మగారు కొంచెం ఏ నీళ్ళు పట్టుకొస్తారా, సలైతుంది.
వేడి నీళ్ళే కదా. ఆర్యా, నీకేమైనా కావాలా?
నాకేం వద్దులే, నువ్వేదో సేవా కార్యక్రమాలు చేస్తున్నావుగా, అవి కానీ నాకేమన్నా కావాలంటే నేనే చేసుకుంటాలే.
చారు, వేడి నీళ్ళు.
అబ్బా బాగా కాలుతున్నాయి అమ్మగారు, చాలా వేడిగున్నాయి. అక్కడ పెట్టరా, తర్వాత తాగుతా. అమ్మగారు కొంచెం ఆ ఫ్యాన్ బంద్ చేస్తారా, చలి పెడుతుంది. అమ్మగారు అదే చేత్తో కొంచెం కిటికీలు కూడా బంద్ చేయరా, చలి పెడుతుంది.
హ్మ్. హ్మ్. ఉఫ్. నీ సలి సలగుండా మిట్ట మధ్యాహ్నం సలేందే.
అంటే కొంచెం జ్వరం వచ్చినట్టుంది అమ్మగారు.
అవును, ఇంట్లో ఏమైనా మందులున్నాయో చూస్తా.
మందులెందుకు అమ్మగారు? మంచిగా మటన్ బొక్కలు సూప్ చేశారనుకోండి, గొంతు మంచిగా సెట్ అవుతుంది. మధ్యాహ్నానికి మిరియాల రసం చేశారనుకోండి, బోడీ అంతా సెట్ అయిపోతుంది. అదే చేత్తో బత్తాయి జ్యూసు, యాపిల్ ముక్కలు ఇచ్చారనుకోండి, బలం కూడా వచ్చేస్తుంది.
హ్మ్. నా ఎంటైర్ మ్యారేజ్ కెరియర్లో కూడా ఇంత సేవలు నా మొగుడు కూడా చేయలేదే నేను.
ఇవన్నీ చేయమని కాదులేండి అమ్మగారు, చేస్తే బాగుంటుందని అంతే. ఇంట్లో ఉంటే నేనే చేసుకునేదాన్ని కదా, మీరేమో ఇక్కడికి పిలిచారు.
అదే నేను చేసిన పెద్ద తప్పు. ఏం తింటావు?
రాగి సంగటి, నాటుకోడి పులుసు.
ఇవన్నీ తింటే ఇంకా పైకి పోయినట్టే.
కనీసం టీ అన్న తీసుకురండి అమ్మగారు, సలవుతుంది.
హ్మ్.
Thanks అమ్మగారు. అమ్మగారు కొంచెం సూప్ తీసుకొస్తారా, గొంతు నొత్తుంది.
హ? హూ.